Breaking news చూస్తున్నాం. అల్లు అర్జున్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. మనం దానికి సంబంధించిన Breaking news ని చూస్తున్నాం. ఈ న్యూస్ అల్లు అర్జున్ కు ఒక బిగ్ రిలీఫ్ అనే చెప్పొచ్చు. అల్లు అర్జున్ కి బెయిల్ ను మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు తీర్పును వెలువరించింది. అల్లు అర్జున్ కు ఈ బెయిల్ మంజూరు కావడం ఒక బిగ్ రిలీఫ్ గానే చెప్పొచ్చు. దీనికి సంబంధించిన Breaking news చూస్తున్నాం. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ పై కేసు ఫైల్ అయింది. దీనికి సంబంధించి బెయిల్ కి రిలీజ్ చేస్తున్నట్లుగా మంజూరు చేస్తున్నట్లు నాంపల్లి కోర్టు తీర్పును వెల్లడించింది. ఇదొక బిగ్ రిలీఫ్ గానే చెప్పుకోవచ్చు. సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో సినీ హీరో అల్లు అర్జున్ పై కేసు నమోదైంది. అల్లు అర్జున్ జైలు కూడా వెళ్ళి రావడం జరిగింది. దీనికి సంబంధించి అల్లు అర్జున్ కి ఒక బిగ్ రిలీఫ్ అనే మనం చెప్పుకోవచ్చు. నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి బెయిల్ ని మంజూరు చేస్తున్నట్లుగా తీర్పును వెల్లడించింది. సంధ్యా థియేటర్ ఘటన కేసులో బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఈ బెయిల్ అల్లు అర్జున్ కు ఒక బిగ్ రిలీఫ్ గానే చెప్పుకోవచ్చు. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ పై కేసు ఫైల్ అయింది. ఒకరోజు అల్లు అర్జున్ జైల్లో కూడా ఉండొచ్చారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ లాయర్లు బెయిల్ మంజూరు చేస్తూ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ని విచారించిన నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి బిగ్ రిలీఫ్ ఇచ్చిందనే చెప్పాలి. బెయిల్ మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు తీర్పును వెలువరించింది. అల్లు అర్జున్ కు బిగ్ రిలీఫ్ దక్కిందనే చెప్పాలి. మనం దానికి సంబంధించిన Breaking news ని చూస్తున్నాం. సంధ్యా థియేటర్ ఘటన కేసులో నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి బెయిల్ మంజూరు చేసింది. అల్లు అర్జున్ కి ఈ న్యూస్ ఒక బిగ్ రిలీఫ్ గానే చెప్పొచ్చు. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ పై కేసు ఫైల్ అయింది. అల్లు అర్జున్ తరపున లాయర్స్ బెయిల్ మంజూరు చేయాలంటూ పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ ని విచారించిన నాంపల్లి కోర్టు కాసేపటి క్రితమే అల్లు అర్జున్ కి బిగ్ రిలీఫ్ ఇస్తూ బెయిల్ ని మంజూరు చేసింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుకు సంబంధించి బెయిల్ రావడం జరిగింది. సినీ హీరో అల్లు అర్జున్ కి నాంపల్లి కోర్టు బెయిల్ ఇస్తుందా లేదంటే కోర్టు తీర్పు ఎలా ఉంటుందనేదైతే ఇప్పటి వరకు అందరిలో ఒక ఉత్కంఠగా మారింది. ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ అయితే తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ న్యూస్ కి సంబంధించి తాజాగా మనం Breaking news ని చూస్తున్నాం. అల్లు అర్జున్ కు రెగ్యులర్ బెయిల్ ని మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఇదొక బిగ్ రిలీఫ్ గానే చెప్పొచ్చు. సంధ్యా థియేటర్ ఘటనలో తొక్కిసలాట జరిగి ఒక మహిళ మృతి చెందిన ఘటనలో అల్లు అర్జున్ పై కేసు ఫైల్ అయింది. ఒకరోజు అల్లు అర్జున్ జైల్లో కూడా ఉండొచ్చారు. ఇప్పుడు తాజాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ కి రెగ్యులర్ బెయిల్ ని మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
అల్లు అర్జున్ కి ఇదొక బిగ్ రిలీఫ్ న్యూస్ గానే చెప్పొచ్చు. అల్లు అర్జున్ కు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. సంధ్యా థియేటర్ ఘటన కేసులో బెయిల్ అప్పీల్ చేశారు, పిటిషన్ దాఖలు చేశారు అల్లు అర్జున్ తరపున లాయర్స్. దీనిపై విచారణ జరిపిన నాంపల్లి కోర్టు కాసేపటి క్రితమే సినీ హీరో అల్లు అర్జున్ కి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తున్నట్లుగా నాంపల్లి కోర్టు తెలిపింది. ఇప్పుడు ఈ బెయిల్ అల్లు అర్జున్ కు ఒక బిగ్ రిలీఫ్ అనే చెప్పాలి. ఈ రోజు నాంపల్లి కోర్టు తీర్పు వెలువరించబోతుంది. అసలు అల్లు అర్జున్ కి బెయిల్ ఇస్తుందా ఇవ్వదా, అసలు నాంపల్లి కోర్టు తీర్పు ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరిలో కూడా తీవ్ర ఉత్కంఠగా అందరూ ఎదురు చూశారు. ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూడడం జరిగింది. దీనికి సంబంధించిన Breaking News కాసేపటి క్రితమే రావడం జరిగింది. మనం చూస్తున్నాం అల్లు అర్జున్ కి ఈ బెయిల్ మంజూరు అనేది ఒక బిగ్ రిలీఫ్ గా చెప్పొచ్చు. అల్లు అర్జున్ కి బిగ్ రిలీఫ్ లభించిందనే చెప్పొచ్చు. మనం దీనికి సంబంధించిన Breaking News ని చూస్తున్నాం. అల్లు అర్జున్ కి బెయిల్ మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు వెల్లడించింది. సంధ్యా థియేటర్ ఘటన కేసులో బెయిల్ ని నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. యాభై వేల రూపాయల పూచీకత్తుతో బెయిల్ ని మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందింది. దీనికి సంబంధించి అల్లు అర్జున్ పై కేసు ఫైల్ అయింది. ఒకరోజు అల్లు అర్జున్ జైలు కూడా వెళ్లి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ తరపున లాయర్లు పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ కి సంబంధించి యాభై వేల రూపాయల పూచీకత్తుతో బెయిల్ ని మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. అల్లు అర్జున్ కు బెయిల్ లభించింది. అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై నాంపల్లి కోర్టు తీర్పును వెలువరించింది. ఈ పిటిషన్ పై ఇప్పటికే వాదనలు ముగియగా ఇవాళ నాంపల్లి కోర్టు తీర్పును వెల్లడించింది. అంతకుముందు అల్లు అర్జున్ వేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. అనంతరం అల్లు అర్జున్ తరపున లాయర్లు బెయిల్ మంజూరు చేయాలంటూ తమ వాదనలను వినిపించారు. ఇరు పక్షాల వాదనలు ముగిసిన అనంతరం తీర్పును ఇవాళ వెలువరించింది. సంధ్యా థియేటర్లో డిసెంబర్ నాలుగున పుష్ప టూ బెనిఫిట్ షో వేశారు. ఆ సమయంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో అల్లు అర్జున్ డిసెంబర్ పదమూడున అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు.
న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. వెంటనే అల్లు అర్జున్ న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ ని దాఖలు చేయడంతో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో జైలు నుంచి అల్లు అర్జున్ విడుదలయ్యారు. రిమాండ్ గడువు ముగియటంతో డిసెంబర్ ఇరవై ఏడున అల్లు అర్జున్ వర్చువల్ గా కోర్టుకు హాజరయ్యారు. అదే సమయంలో అల్లు అర్జున్ న్యాయవాదులు రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. కౌంటర్ దాఖలు చేసేందుకు పోలీసులు సమయం కోరటంతో నేటికి వాయిదా పడింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు ఇవాళ బెయిల్ మంజూరు చేసింది. సంధ్యా థియేటర్ ఘటన కేసుకు సంబంధించి యాభై వేల రూపాయల పూచీకత్తుతో అల్లు అర్జున్ కి బెయిల్ ని మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. అల్లు అర్జున్ కి బెయిల్ లభించింది. అల్లు అర్జున్ కి ఇదొక బిగ్ రిలీఫ్ న్యూస్ అని చెప్పొచ్చు. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై నాంపల్లి కోర్టు తీర్పుని వెలువరించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారం రేపినటువంటి సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ ఎట్టకేలకు నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ని మంజూరు చేసింది. ఇప్పటికే హైకోర్టు అతనికి మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో జనవరి పది వరకు ఆ మధ్యంతర బెయిల్ కండిషన్స్ కంప్లీట్ అవుతుంది. ఈ లోపు నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ని అల్లు అర్జున్ దాఖలు చేసుకోవడం జరిగింది. దీంతో ఇరువాదనలు గతంలోనే సుదీర్ఘంగా అటు అల్లు అర్జున్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి తన సుదీర్ఘంగా తన వాదనలు వినిపించారు. మరోవైపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా తన వాదనలు వినిపించారు. అయితే ఇందులో సంధ్యా థియేటర్ ఘటనలో పరోక్షంగా అల్లు అర్జున్ ఎక్కడ కూడా కారణం కాదు, ఇదంతా కూడా పోలీసులు కావాలని పెట్టారు. వన్ జీరో ఫైవ్ ఏదైతే కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ ఏదైతే అల్లు అర్జున్ కి వర్తించదు, అల్లు అర్జున్ రేవతి మృతికి ఎలాంటి కారణం కాదనే వాదన అటు అల్లు అర్జున్ తరపు న్యాయవాది Niranjan Reddy high court senior counsel సుదీర్ఘంగా తన వాదనలు వినిపించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా తన వాదనలు కూడా వినిపించారు. అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగింది, అల్లు అర్జున్ రావడంతోనే రేవతి మృతి చెందింది, అల్లు అర్జున్ వలనే ఇదంతా కూడా జరిగింది. చాలా మంది గాయాలయ్యి పోలీసు బౌన్సర్లతో తన వ్యక్తిగత సిబ్బందితో దాడులు చేశారు. మరోవైపు అతనికి వన్ జీరో ఫైవ్ అప్లికేబుల్ అవుతుంది, అట్రాక్ట్ అవుతుంది కాబట్టి అతన్ని ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేయొద్దు. అతన్ని ఒకవేళ బెయిల్ ఇస్తే మాత్రం బయటకు వచ్చి తన డబ్బు పరపతితో సాక్షులను ప్రభావితం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దంటూ కూడా అటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన వాదనలు వినిపించారు. కానీ నాంపల్లి కోర్టు మాత్రము అటు నిరంజన్ రెడ్డి, అల్లు అర్జున్ తరపు న్యాయవాది సీనియర్ కౌన్సిల్ నిరంజన్ రెడ్డి వాదనతో సుదీర్ఘంగా ఏకీభవించి ఈ రోజు ఎట్టకేలకు బెయిల్ ఇచ్చింది. అయితే బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా కోర్టు కొన్ని కండిషన్స్ పెట్టింది. ఖచ్చితంగా పోలీసుల విచారణకు ఖచ్చితంగా అల్లు అర్జున్ సహకరించాలి, ఈ కేసు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇన్వెస్టిగేషన్ అయితే అల్లు అర్జున్ కంటిన్యూ కొనసాగించాలి. మరోవైపు యాభై వేలతో రెండు షూరిటీస్, యాభై వేలు యాభై అంటే రెండు షూరిటీస్ ని సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కేసు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పోలీసులకు పూర్తిగా సహకరించాలి. ఒకవేళ బెయిల్ కండిషన్స్ కి ఇట్లా ఒకవేళ మిస్యూజ్ చేస్తే మాత్రం బెయిల్ క్యాన్సిల్ చేస్తామంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎట్టకేలకు దేశవ్యాప్తంగా ఒక దుమారం అయితే రేపింది. సినీ ఇండస్ట్రీలో ఒక చర్చ మాత్రం కొనసాగింది. అసలు అల్లు అర్జున్ కి బెయిల్ వస్తుందా రాదా అనేది ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠ అయితే నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు నాంపల్లి కోర్టు కొద్దిసేపటి second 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 M S G court bail మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది.
సునీల్,
రెండు షూరిటీలు సబ్మిట్ చేయాలి, పోలీసుల విచారణకు సహకరించాలి. మరోవైపు పాస్పోర్ట్ అంటే ఎక్కడికైనా విదేశాలకు కానీ అవుట్ ఆఫ్ స్టేట్ కంట్రీకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇవ్వాలనే కండిషన్స్ కూడా అందులో అప్లై చేయడం జరిగింది. సుమా,
అంటే రెగ్యులర్ బెయిల్ ఇచ్చి ఇచ్చిన తర్వాత ఎలాంటి కండిషన్స్ ఉంటాయి బేసిక్ గా, అండ్ ఇప్పుడు అల్లు అర్జున్ కి ఎలాంటి కండిషన్స్ వర్తిస్తాయి, ఏం చెబుతోంది court?
Regular bail petition లో ఖచ్చితంగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా సహకరించాలి. ఎప్పుడు విచారణకు పిలిచినా ఖచ్చితంగా అటు అల్లు అర్జున్ హాజరు కావాలి, వారి యొక్క పోలీసులకు కోఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు యాభై వేల యాభై వేల రెండు షూరిటీలు అంటే ఎవరైతే వారికి సంబంధించినటువంటి వారితో వారి బంధువులతో కానీ ఒక రెండు షూరిటీలు అయితే సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు పాస్పోర్ట్ అంటే ఎక్కడికైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులకు కానీ కోర్టు కానీ ఇంటిమేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. టర్మ్ అండ్ కండిషన్స్ ఒకవేళ ఉపేక్షిస్తే మాత్రం ఖచ్చితంగా దానిపై చర్యలు కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. బెయిల్ బెయిల్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కండిషన్స్ అనేది ఖచ్చితంగా అప్లికేబుల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ కండిషన్స్ దృష్టిలో ఉంచుకునే బెయిల్ ఇచ్చింది. ఆ కండిషన్ ఖచ్చితంగా ఫాలో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికే మనం చూస్తాం హైకోర్టు సైతం అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆ మధ్యంతర బెయిల్ కూడా జనవరి పది వరకు కూడా కంప్లీట్ అవుతుంది. కానీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటనలో ఏ లెవెన్ గా ఉన్నటువంటి అల్లు అర్జున్ కి నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది. అంటే ఇక అతను జైలుకు వెళ్లే అవకాశమే లేదు. దీంతో అతను బయటే ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా పోలీసులు ఎప్పుడైనా పిలిస్తే మాత్రం ఖచ్చితంగా విచారణకు మాత్రం ఖచ్చితంగా అల్లు అర్జున్ హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది. కేసు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూనే ఉంటుంది. పోలీసులు ఛార్జ్ షీట్ వేస్తారు. కేవలం బెయిల్ మాత్రమే ఇప్పుడు వచ్చింది, కానీ case మాత్రం ఇంకా క్లోజ్ అయితే కాలేదు.
Okay
అయితే మరి పోలీసులు ఏ విధమైన ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు, ఛార్జ్ sheet లో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారనేది కూడా కోర్టులో ట్రయల్ అయిన తర్వాత చూడాల్సిందని చెప్పవచ్చు.
okay
సుమా.
thank you Sunil.